పాత ఒప్పందంలో ఏమైనా చేర్పు మార్పులు ఉంటే
సార్ నలుగురు అడిగారు, కూడా మీరు అడగలేదు. ఓకే, వీళ్ళు ముగ్గురు అడిగారు. అయితే సార్ అందువలన ఈ నాలుగు ప్రశ్నలకి సమాధానం ఏంటంటే, ఈరోజు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసేటప్పుడు మేము జీతం పెంచుతాము అని ఆ రోజు అంగన్వాడీ మాట ఇవ్వడం జరిగింది. అంగన్వాడీ ఐదు సంవత్సరాలు ఓపిక పట్టిన తర్వాత ఐదు సంవత్సరాల చివరిలో నలభై ఐదు రోజులు వాళ్ళు ధర్నా చేసిన మాట వాస్తవం అధ్యక్ష. నలభై ఐదు రోజులు వాళ్ళు ధర్నా చేసేటప్పుడు గ్రాడ్యుయేటీ చేయాలి అని, మట్టి ఖర్చులకు డబ్బులు ఇవ్వాలి అని, మినీ అంగన్వాడీ సెంటర్స్ ని మెయిన్ అంగన్వాడీ సెంటర్స్ గా మార్చాలని, జీతాలు పెంచాలని, అంగన్వాడీ ఏదైతే మనం అంగన్వాడీ వర్కర్స్ అంటున్నామో అది టీచర్స్ గా ఒక గౌరవప్రదంగా పేరు మార్చాలని, ఇట్లాంటి కొన్ని ఒక పది రకాల కోరికలు కోరి వాళ్ళు చేశారు అధ్యక్ష. అయితే ఈ పది రకాల కోరికల్లో ఒక్క కోరికను కూడా తీర్చకుండా నలభై ఐదు రోజుల్ని వాళ్ళ గాలికి అలా వదిలేశారు అధ్యక్ష. నలభై ఐదు రోజులు వాళ్ళు ధర్నా చేస్తున్నా, నిరాహార దీక్షలు చేస్తున్నా, పండుగ రోజు కూడా ఆ ఆడపడుచులు అందరూ రోడ్డు మీదే ఉన్నారు కానీ కనీసం వచ్చి మాట్లాడే దిక్కు ఆ రోజు లేదు అధ్యక్ష. అయితే ఆ రోజు మీరు ఏమి ప్రతిపాదనలు చేశారు ఏంటి అనేది తర్వాత చూస్తాం అధ్యక్ష. కానీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత, ఇంతకు పూర్వం కూడా మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మూడోసారి ముఖ్యమంత్రి అయ్యేటప్పుడు కూడా ఆ రోజు నాలుగు వేల రెండు వందల రూపాయల జీతం ఉంటే పదకొండు పదివేల ఐదు వందల రూపాయల జీతం అంగన్వాడీ చేసినటువంటి ఘనత ముఖ్యమంత్రి గారి అధ్యక్ష. రెండు సార్లు పెంచారంటే రెండు సార్లు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు పెంచిన జీతం అధ్యక్ష. హెల్పర్లకు కూడా చంద్రబాబు నాయుడు గారు జీతం పెంచారు అధ్యక్ష. పెంచిన తర్వాత వాళ్ళకి పూర్తిగా పౌష్టిక, సార్ నేను మాట్లాడేటప్పుడు దయచేసి ఎవ్వరూ మాట్లాడకండి, మీకు ఏదైనా క్వశ్చన్ ఉంటే చెప్పండి సార్, నేను ప్రశాంతంగా చెప్తాను. అయితే ఒక్క నిమిషం ఏంటంటే మనకు వీళ్ళందరికీ కూడా గత మూడవసారి మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఉండేటప్పుడు పద్దెనిమిది వేల అంగన్వాడీ సెంటర్లు శాంక్షన్ చేశారు అధ్యక్ష. అందులో కేవలం పదహారు వేలు మనం కట్టేసాం అధ్యక్ష. రెండు వేల ఆరు మాత్రం ఉండిపోయినాయి అధ్యక్ష. ఆ రెండు వేల ఆరుని పంతొమ్మిది ఇరవై నాలుగులో గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్కటి కూడా పూర్తి చేయలేదు అధ్యక్ష. ఒక్కటి కూడా కనీసం పూర్తి చేయలేదు, వాటి మీద దృష్టి పెట్టలేదు అధ్యక్ష. అయితే నాడు నేడులో చేస్తామని చెప్పారు. నాడు నేడులో ఎన్ని చేస్తా ఉన్నారు అధ్యక్ష? పదిహేడు వేలు చేస్తా ఉన్నారు అధ్యక్ష. పదిహేడు వేల్లో కొన్ని కొత్తవి చేయలేదు, అలాగనే పాత ఉండిపోయిన రెండు వేల ఆరు కూడా చేయలేదు అధ్యక్ష. అవి ఇప్పుడు అవి ఏంటంటే కేవలం తొమ్మిది వందల యాభై సెంటర్లో ఓ ప్లంబింగ్ అని, ఒక వాటర్ సర్వీస్ అని, ఒక డోర్ అని, ఇలా చిన్న చిన్న వర్క్స్ అధ్యక్ష. అవి చేస్తే తొమ్మిది వందల యాభై ఓపెనింగ్ రెడీగా ఉన్నాయి అధ్యక్ష. తొమ్మిది వందల యాభై కూడా పూర్తి చేయడానికి కేవలం మూడు కోట్ల రూపాయలు సరిపోతుంది అధ్యక్ష. కానీ గత ఐదు సంవత్సరాల్లో కనీసం మూడు కోట్ల రూపాయలు కూడా ఖర్చు పెట్టలేదు అధ్యక్ష. ఇప్పుడు గౌరవ చంద్రబాబు నాయుడు గారు శాంక్షన్ చేశారు అధ్యక్ష, ఖర్చు పెడుతున్నాం అధ్యక్ష. తొమ్మిది వందల యాభై కోట్లు తీసుకొస్తాం అధ్యక్ష. అలాగే అధ్యక్ష, ఇంకా వెయ్యి యాభై ఆరు ఉన్నాయి అధ్యక్ష. ఆ వెయ్యి యాభై ఆరుకి ప్రతిపాదన ఉంది అధ్యక్ష. అలాగే గత ఐదు సంవత్సరాల్లో చివరగా పెంచింది ఒక వెయ్యి రూపాయలు పెంచారు అధ్యక్ష. అంతకు ముందు పదివేల ఐదు వందలు ఉండేటప్పుడు వాళ్ళకి నాలుగు వేల రెండు వందల నుంచి పదివేల ఐదు వందలు ఉండేటప్పుడు వాళ్ళకి అన్ని పథకాలు వచ్చాయి అధ్యక్ష. ఎలా అంటే ఆ తల్లికి వందనం కానీ, లేదా పెన్షన్ కానీ, లేదా ఇల్లు కానీ, ఏ సంక్షేమ పథకమైనా వాళ్ళకి వర్తింపజేశాం అధ్యక్ష. చంద్రబాబు నాయుడు గారి జీతం పెంచుతూ సంక్షేమ పథకాలు వర్తింపజేశారు అధ్యక్ష. గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు వెయ్యి రూపాయలు పెంచారు అధ్యక్ష. వెయ్యి పెంచి పదకొండు వేల ఐదు వందలు చేసి సంక్షేమ పథకాలు మొత్తం కోసేశారు అధ్యక్ష. వాళ్ళకి తల్లికి వందనం లేదు, ఒక పెన్షన్ లేదు, ఇల్లు లేదు, ఏది ఆరోగ్యశ్రీ కూడా వర్తించకుండా ప్రతి ఒక్కరు కూడా, ఎక్స్క్యూజ్ మీ ప్లీజ్, నేను పూర్తయ్యేపటికి మీకు చెప్పాలనుకుంటే చెప్పండి ప్లీజ్. అయితే పూర్తిగా అన్నమాట మొత్తం తీశారు అధ్యక్ష. ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈరోజు బాధపడుతున్నారు అధ్యక్ష. ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా మళ్ళీ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా వాళ్ళకి అందాలని ఒక మంచి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు మాకు చెప్పడం జరిగింది కూడా అధ్యక్ష. వాళ్ళందరికీ కూడా మళ్ళీ సంక్షేమ ఫలాలు అందించడానికి ముందున్నాం అధ్యక్ష మేము. అలాగే ఈరోజు వాళ్ళ ఆ రోజు ఏదైతే పాపం కోరికలతో ఉన్నారో ఈ రోజు మట్టి ఖర్చుల కింద మేము వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ఇవ్వడానికి ఎవరైనా అంగన్వాడీ కార్యకర్త కానీ ఎవరైనా చనిపోతే పదిహేను వేల రూపాయలు ఇవ్వడానికి ప్రభుత్వం రెడీ ఉంది అధ్యక్ష. అలాగే గ్రాడ్యుయేట్ కూడా సంతకం పెట్టారు అధ్యక్ష. వాళ్ళకి మహిళా దినోత్సవం రోజు చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేయడానికి నేను ఈరోజు చెప్పలేదు అధ్యక్ష, కానీ గౌరవ సభ్యులు అడిగారు కాబట్టి ఆ విషయం చెప్తున్నాను అధ్యక్ష. అలాగే మినీ అంగన్వాడీ సెంటర్స్ మన దగ్గర ఆరు వేల ఆరు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు ఉన్నాయి అధ్యక్ష. అవి మెయిన్ అంగన్వాడీ సెంటర్స్ గా మార్చాలని గత టైంలో వాళ్ళంతా కూడా రిక్వెస్ట్ చేయడం అధ్యక్ష జరిగింది అధ్యక్ష. దానికోసం కూడా ధర్నా చేశారు అధ్యక్ష గత ప్రభుత్వంలో. ఇప్పుడు వాటన్నిటిని కూడా మెయిన్ సెంటర్స్ గా మారుస్తున్నాం అధ్యక్ష. వాటన్నిటికి కూడా బిల్డింగ్లు శాంక్షన్ చేశాం అధ్యక్ష. అవి కూడా ముందుకు వెళ్తున్నాయి అధ్యక్ష. ఈ విధంగా చేసుకుంటూ వెళ్తున్నాం అధ్యక్ష. అలాగే వాళ్ళు ఇప్పుడు గౌరవ సభ్యులు కూడా చెప్పారు జీతం వాళ్ళకి పెంచితే బాగుంటుంది అని. అధ్యక్ష, యాక్చువల్ గా రెండు సార్లు జనం పెంచింది చంద్రబాబు నాయుడు గారే. ఇక మీదట పెంచాలనుకుంటుంది కూడా చంద్రబాబు నాయుడు గారే పెంచుతారు అధ్యక్ష, ఖచ్చితంగా పెంచుతారు అధ్యక్ష. అయితే.